రోడ్డు కింద మనకు నేను అక్కడ ఉన్నటువంటి మన రాకుండా అదంతా కూడా నేను విజిటింగ్ పోయేసి వచ్చాను మన కంపెనీ వైపు నుంచి. చుట్టూరా కూడా వెహికల్ తిరిగే విధంగా మనకు రోడ్డు ఉంటుంది. అంటే మళ్ళా సెకండ్ రేజింగ్ చేసినప్పుడు మనకి ఇక్కడ రోడ్డు చూస్తే కంప్లీట్గా ఈదిపోతుంది. అంటే మా రైతు భాషలో ఆ రోడ్డు అంతా కూడా కరిగిపోయి కిందకి వెళ్ళిపోయి పూర్తిగా నాశనికం అయిపోయి, పాత రోజుల్లో మాకు చేనుల్లో చెప్తుంటారు బొంగాలు పడ్డాయి అన్నట్టుగా, ఆ విధంగా ఈ రోజు వాటర్ అంతా కూడాను బయటకు వచ్చేస్తుంది. ఈ బయటకు వచ్చేసి వచ్చేసి మనం దాని మీద ఈ రోజు మీరు రివిటింగ్ చేయడం అది ఇది అని చెప్పి తాత్కాలికమైనటువంటి పనులు చేస్తారు. ఇది కనుక ఒక్కసారి మిస్లీడ్ అయితే చుట్టుపక్కల ఉన్నటువంటి వరకైపుడైతే ముసునూరువారిపాళెం, దేవరదొడ్డి గిరిజన కాలనీ, కుమ్మరపాళెం, తైదిబ్బ, మిట్టపాళెం, పైనంపురం, అనంతపురం, మండపం, ఈ విధంగా చూస్తే పదకొండు గ్రామాలకి, ఎనిమిది పంచాయతీలు పదకొండు గ్రామాలకి ఈ యాష్ పాండ్ వల్ల మనకి ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది. ఇంత పరిస్థితి మనం పెట్టుకొని జరిగిపోయినటువంటి గవర్నమెంట్ కానీ అయిపోయినటువంటి మన ప్రాజెక్టులో ఉన్నటువంటి మనం కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు దీని మీద. పోగా కేవలం ఎవరన్నా వచ్చి అరిస్తే వాళ్ళకి తాత్కాలికంగా ఏదో ఒక వర్క్ ఇచ్చేసి ఆడ ఆపేసి గడిపేసారు. ఈరోజు పూర్తిగా నాశనం అయిపోయింది ప్రాజెక్ట్ అయితే మాత్రం కంప్లీట్.